బాగానే ఉంటుంది.
హ్మ్.
బుడమేరు కూడా డైవర్షన్ కెనాల్, కానీ అయ్యే అయినప్పుడు
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మునిగిందిగా.
అదే.
డైవర్షన్ కెనాల్ ఉంది కదా ఇప్పుడు, లేదా?
హ్మ్. హ్మ్.
ఉంది కదా, కానీ ఎందుకు మునిగిపోయింది?
అవును. హ్మ్.
నీటి ప్రవాహం అనేటటువంటిది ఏ రోజు ఎట్టుంటుందో ఎవడూ చెప్పలేడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా ఒక పెద్దది వీళ్ళందరూ దాచేస్తున్న అంశం ఏంటంటే 2011 సంవత్సరంలో దాని మీద ప్లాన్ చేశారు, ఇవాళ కాదు.
హ్మ్. హ్మ్.
2008లో వచ్చింది భారీగా.
హ్మ్.
వచ్చినప్పుడు ఇదే దేవినేని ఉమా రోజున ఆందోళన చేశాడు, బుడమేరు వాసులందరినీ కాపాడాలని చెప్పేసి ఆందోళన చేస్తే అప్పుడు రాజశేఖర్ రెడ్డి హయాంలో ప్లాన్ చేసిందే బుడమేరు డైవర్షన్ కెనాల్ అన్నటువంటి.
హ్మ్. అవును. హ్మ్.
అది ప్రారంభించాక ఈ రాధాకృష్ణ గారికి సంబంధించిన పవర్ ప్లాంట్ ఇష్యూ ఇది వచ్చినప్పుడు, కోర్టు ఈ వివాదం వచ్చినప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఇంకోటి దాన్ని ఏమంటారు, వివాదాలు కొన్ని వచ్చినాయి ల్యాండ్ సేకరణకు కానీ.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో ఏం చేశారంటే ఈ వాటర్ని తీసుకెళ్ళిపోయి పోలవరం కాలువలో వేసేసేటటువంటి ప్లాన్ చేశారు.
హ్మ్.
అది నాడు వేసిన స్కెచ్.
హ్మ్.
అయితే ఈలోపు రాజశేఖర రెడ్డి చనిపోవడంతో ఆ పథకం పక్కకెళ్ళిపోయింది.
హ్మ్.
కానీ 2011లో కిరణ్ కుమార్ రెడ్డి వచ్చినప్పుడు బుడమేరుకు సంబంధించి శాశ్వత ప్లాన్ చేశారు.
హ్మ్.
ఎట్లాగా రెండు దశలు, ఒకటి బుడమేరు డైవర్షన్ కెనాల్ని పూర్తి చేయడం, రెండవది వచ్చేటప్పటికి గ్రౌండ్ లెవెల్లో ఒకవేళ నీళ్లు ఫ్లో అవుతుంటే కింద భూసేకరణ చేసి నేరుగా కొల్లేరులోకి వెళ్ళేటట్టు ఏర్పాటు చేశారు.
అవును. హ్మ్.
2011లో డిజైన్ చేశారు అది.
హ్మ్.
2011లో డిజైన్ చేస్తే అది ఆ తర్వాత 2015 సంవత్సరంలో చంద్రబాబు గారు ప్రభుత్వం కూడా దాన్ని ఎండార్స్ చేసుకుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు పూర్తయిపోయిందని ప్రకటించాడు దేవినేని ఉమా.
హ్మ్.
పూర్తయిపోయింది, ఇక బుడమేరు